అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్లో ఈ ఎంపీ గారి తాలూకు స్కూల్ బస్సులను నిబంధనలకు అనుగుణంగా లేని కారణంగా వాటికి fire extinguisher, fire controlling system సరే పూర్తిగా ఫిట్ చేయకుండానే విద్యాసంస్థ బస్సులుగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని చెప్పేసి సాక్షి పేపర్లో రాయడం జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవం అండి. దీంట్లో యాక్చువల్గా ఒక పంతొమ్మిది స్కూ వాళ్ళు విద్యా సంస్థలకు చెందిన ఎంపీ గారి తాలూకు విద్యా సంస్థలకు చెందిన పంతొమ్మిది బస్సులు కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది అశోక్ లేలాండ్ కంపెనీ నుంచి. వాటిని తమిళనాడులో బాడీ కట్టించారు. కట్టించిన వాహనాలకి ముందుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో రూల్స్ ప్రకారం ముందు ఏ వాహనమైనా సరే చాసిస్ తీసుకుని బాడీ కట్టించిన వాహనాన్ని ఐడియల్ బస్గా అంటే ఆమ్ని బస్గా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆమ్ని బస్గా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ సంబంధిత యజమాని వాళ్ళకి ఏ విధంగా అయితే వాహనాన్ని వాడుకోదలుచుకున్నారో, అంటే స్కూల్ యజమాని అయితే స్కూల్ బస్సుగా, కాంట్రాక్ట్ క్యారేజ్ యజమాని అయితే సీసీ బస్సుగా, వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు తయారు చేసుకుని దానికి సంబంధించిన ట్యాక్సు, పర్మిట్ మరియు రూల్స్ పాటిస్తారు. ఈ విషయానికి వచ్చేటప్పటికి పంతొమ్మిది బస్సులు కూడా స్కూల్ బస్సుగా వాళ్ళు కొనుక్కున్నారు కాబట్టి ముందుగా ఆమ్ని బస్సుగా రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకా ఓన్లీ ఎంవీఐ ఇన్స్పెక్షన్ జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో వాటికి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రూల్ వన్ ఎయిటీ ఫైవ్ జీలో నిబంధనకు ముప్పై రెండు నిబంధనలు ఉన్నాయి స్కూల్ బస్సుకి సంబంధించి. ఆ ముప్పై రెండు నిబంధనలు అంతేకాకుండా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించిన ప్రత్యేకమైన నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పనిసరిగా పాటించి వాటికి పూర్తిగా ఫిట్ చేసుకున్న తర్వాతనే అది స్కూల్ బస్గా మా ఎంవీఐ తనిఖీ చేసి అప్రూవల్ ఇస్తారు. అంతవరకు అది ఎఫ్సీగా ఈఏబీ వెహికల్ కింద రిజిస్టర్ కాబడలేదు. దానికి ఈఏబీగా ఎటువంటి అనుమతి ఇవ్వలేదు. ఇది మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా దాంట్లో మా సంబంధిత ఎంపీ గారు మా అధికారులందరికీ ఫోన్లు చేసి తప్పనిసరిగా నిబంధనలు లేకున్నా కూడా రిజిస్టర్ చేయండి అని చెప్పేసి ఒత్తిడి చేసినట్టు రాసుకొచ్చారు. అది పూర్తిగా అవాస్తవం అండి. ఏ రోజు కూడా ఎంపీ గారు నన్ను కానీ అలాగే మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ కానీ ఎవరికి ఫోన్ చేయలేదు. వారు ఎటువంటి కూడా వారి నిబంధనలకు ఉల్లంఘించి వాళ్ళ వారి వాహనాలకు రిజిస్ట్రేషన్ లేదా ఇతరత్ర వాళ్ళకి ఏ కార్యక్రమం ఉన్నా కూడా చేయమని కానీ ఏ రోజు అడగలేదు. ఆ విధంగా ఎప్పుడు కూడా వాళ్ళు సంబంధించిన విద్యా సంస్థ చెందిన అన్ని బస్సులు కూడా సక్రమంగానే ఉంటాయి. అటువంటి ఎవరు కూడా అదే కాదు, ఏ ఏ విద్యా సంస్థ కానీ నిబంధనలను ఉల్లంఘించి తిరుగుతున్నట్టయితే మేము గత నెల పదహారో తారీఖు నుంచి ప్రత్యేక తనిఖీలు చేపట్టాము. ఈ నెల నుంచి అది ప్రతిరోజు నిత్యం కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే గత సంవత్సరం కూడా దాదాపు ఎక్కువ సంఖ్యలో కూడా కేసులు నమోదు చేశాము. విద్యా సంస్థలపై ఎటువంటి మేము వాళ్ళకి రిలాక్సేషన్ ఇవ్వటం కానీ రూల్స్కి విరుద్ధంగా చేయటం కానీ చేయము. ప్రతి విద్యార్థులను సురక్షితంగా తీసుకుని వెళ్ళి అలాగే వాళ్ళని సురక్షితంగా తీసుకువెళ్ళే ప్రక్రియలో రవాణా శాఖ ఎప్పుడు ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.